మీడియా మిత్రులకి నమస్కారం. రేపు జరగబోయే ఈ కొండగట్టు ప్రోగ్రాం జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము ఇక్కడ వచ్చేసి ఏర్పాట్లన్నీ చూసుకోవడం జరుగుతుంది. ఏంటంటే టీటీడీ నిధిలో నుంచి దాదాపు ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు టీటీడీ సిబ్బంది అక్కడ కమిటీ నుంచి ఇక్కడ ఫండ్స్ అనేది కొండగట్టుకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు తొంభై ఆరు గదులు ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళకి సౌకర్యాల గురించి తొంభై ఆరు గదులు, అదేవిధంగా రెండు వేల మంది సరిపోయే రెండు వేల మంది భక్తులు సరిపడే ఎవరైతే ఆంజనేయ స్వామి యొక్క దీక్ష చేపడతారో వాళ్ళు విరమించడానికి, ఆ ఒక్క దీక్ష విరమించడానికి రెండు వేల సంబంధించి ఒక షెడ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లోగో కనిపిస్తలేదు, లోగో కనిపిస్తలేదు.
ఆ ఒక్క అంశాన్ని రేపు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మీకు తెలియజేస్తారు. అదేవిధంగా టీటీడీ వారికి, పాలక మండలి టీటీడీ వారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా ఈఓ గారికి, ఆ సిబ్బంది అందరికీ మా తరఫున, మా జనసేన పార్టీ తరఫున, యావత్తు ఆంజనేయ స్వామి భక్తులు, భారతదేశంలో ఉన్న ఆంజనేయ స్వామి భక్తుల తరఫున మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాంతాలకు భిన్నంగా, రాష్ట్రాలకు భిన్నంగా, కులాలకు భిన్నంగా, యువతకి అండగా, అది ఆంజనేయ స్వామి అండదండలతోటి ఆయన ఈ యొక్క మహత్వ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీ ద్వారా ఆయనకు పాదాభివందనం చేస్తున్నాం మేము. ఎందుకంటే ఆయన ఒక మంచి మనసుతో ఈరోజు తెలంగాణ ప్రాంతానికి ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు అటు టీటీడీ నుంచి తేవడం అనేది చాలా చాలా ఇష్టమైన, అది చాలా, ఎందుకంటే చాలామంది రాజకీయ కోణంలో చూస్తారు కానీ ఈ రకంగా చేయడం అనేది మేము గర్వపడుతున్నాం. ఆయన తీసుకున్న ఒక ప్రతి నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉంటాం. అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా మాకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కానీ పోలీస్ శాఖ వారు కానీ అందరికీ మేము సహకరిస్తూ రేపు జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక భక్తిగా చూడాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆంజనేయ స్వామి రేపు శనివారం అనుకుంటాను నేను, చాలా పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడం జరుగుతుంటుంది. అదేవిధంగా మనందరి హృదయ నేత, మన జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా రావడం, ఈ రెండు కలిసి రావడం, అదేవిధంగా రేపు చేసే ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.